Hi students, welcome to JAYADEV ACADEMY. ఈరోజు మనం ఒక బిగ్ అప్డేట్ చూస్తున్నామండి. గ్రామ/వార్డు Sachivalayam వాలంటీర్స్ ఖాళీలు లెక్క తెలిసినది అనేది హెడ్డింగ్ అండి. మన యాస్పిరెంట్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి సార్ అని అడుగుతున్నారండి. ఈ ఖాళీలు అయితే ఈ రోజుతో మీకైతే అందుబాటులోకి రావడం జరిగింది. అలాగే వివిధ కారణాలతో ఇంతకుముందే అంటే ఎలక్షన్స్కి ముందే చాలామంది వాలంటీర్సు రాజీనామా చేయడం జరిగిందండి. అవి ఇవి కలిసి ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. మెగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉందండి. కాబట్టి ఇక మన యాస్పిరెంట్స్ ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషను సెకండ్స్లో మీ ముందు ఉంటుందండి. అలాగే ఒక లైక్ చేయండి, తద్వారా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదే మన JAYADEV ACADEMY మీ నుంచి ఆశపడేది. ఇక నెక్స్ట్ కనుక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే చూడండి, సోషల్ మీడియాలో ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా మనం చూస్తున్నామండి. రెంట్కి చెడిన 1.08 లక్షల మంది వాలంటీర్స్ అనేసి ఇక్కడ మనం ఒక క్లిప్పింగ్ చూస్తున్నామండి, న్యూస్ పేపరు. ఇక చూడండి, ఇక్కడ మనం డైరెక్ట్గా కనుక చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదిగోండి 1,08,273 మంది అధికారికంగా ఎలక్షన్స్ నేపథ్యంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ అండి. ఈ వ్యాకెన్సీస్ అయితే ప్రస్తుతం ఉన్నవి. అది ఎందుకు రాజీనామా చేశారో కూడా మీ అందరికీ తెలుసండి. అయితే ఇక అంతకుముందు వివిధ కారణాలతో రాజీనామా చేసిన వాళ్ళ సంఖ్య కనుక చూసినట్లయితే ఒక 10,000 మందికి దాకా ఉంటారండి. మొత్తంగా కనుక చూస్తే 1,20,000 వ్యాకెన్సీస్ అయితే రాష్ట్రం మొత్తం మీద వాలంటీర్స్ ఉన్నారండి. మరి మన అభ్యర్థన మేరకు అయితే ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో, ప్రస్తుతం వర్క్ చేస్తున్నారో వారికైతే ఏ విధమైనటువంటి డోకా లేదు అనేది ఇక్కడ కనిపిస్తాం చూడండి. ఒత్తిళ్లకు తలగొక కొనసాగిన వారంతా మంచి రోజులు రాబోతున్నాయని ఆశిస్తున్నారు. వాలంటీర్ల పారితోషికము రెట్టింపు చేస్తామన్న చంద్రబాబు హామీ వారిని ఊరిస్తుంది. అంటే 10,000 రూపాయల వేతనంతో వీరు కొనసాగుతారని చాలా హ్యాపీగా ఉన్నారండి ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో. అలాగే రాజీనామా చేసిన వాళ్ళైతే మా భవితవ్యం ఏంటని ప్రభుత్వానికి కూడా వేడుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క వ్యాకెన్సీస్ అనేవి మెగా సంఖ్యలో ఉన్నాయి, చాలా భారీగా ఉన్నవి. మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయంగా ఉందండి. ఆనరబుల్ సీఎం గారి నిర్ణయం ప్రకారము ఈ నోటిఫికేషన్ అయితే త్వరలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. చాలా ఎక్కువ సంఖ్యలో పోస్టులు ఇక్కడ మనం గమనిస్తున్నామండి. కాబట్టి త్వరలోనే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఈ వ్యాకెన్సీస్ ఫిల్ చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండవచ్చు. ఆ సంకేతాలు కూడా మనం చూస్తున్నామండి, వివిధ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా పరిశీలిస్తున్నాము. కాబట్టి ఇక ఎవరైతే తమ ఊరిలోనే ఉద్యోగం కావాలి, మంచి వేతనంతో ఉద్యోగం చేసుకోవాలి, అలాగే ఈ యొక్క వేతనంతో పెద్ద ఉద్యోగాలు కూడా ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. అయితే ఈసారి అయితే జాబ్ అంత తేలిగ్గా రాదండి. అందరూ రికమెండేషన్స్తోనూ వారికి తెలిసినటువంటి వివిధ రూపాలతో అయితే ఒత్తిడి చేయక మానరు. ఏది ఏమైనప్పటికీ ఈ ఎగ్జామినేషన్ ఇది కనుక చూసినట్టయితే రిక్రూట్మెంట్ ఖచ్చితంగా మండల ఆఫీసులో చిన్న ఎగ్జామ్ పెడతానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అభ్యర్థులు లక్షల సంఖ్యలో అప్లై చేసేటువంటి అవకాశం ఉందండి. లక్షల సంఖ్యలో ప్రతి మండలంలో కూడా మెన్ ఉమెన్ చాలామంది, ఎందుకంటే 10,000 ఉన్నాయి కాబట్టి చాలామంది అభ్యర్థులైతే ఈ యొక్క ఉద్యోగానికి ఈసారి గట్టిగా పోటీ ఉంటుంది. కాబట్టి మండల స్థాయిలో చిన్న ఎగ్జామ్ అయినా కండక్ట్ చేసి స్క్రూటినీ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీకి, గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన సబ్జెక్టు క్షుణ్ణంగా నేర్చుకోవడం ద్వారా ఇంటర్వ్యూలో మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయితేనే మీరు ఇంటర్వ్యూకి వస్తారని మీకు తెలుసండి. తద్వారా ఇంటర్వ్యూలో మీ యొక్క ఫేట్ని బట్టి, మీరు చెప్పే సమాధానాలు బట్టి ఉద్యోగం అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ఎగ్జామ్ టైంలోనే మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే ఉద్యోగం మీ చేతిలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి డియర్ ఆస్పిరెంట్స్, మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. మరి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి సమాచారం మాకు తెలియదు కదండి, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతారుగా మళ్ళీ అనుకుంటున్నామండి అని చాలామంది అంటున్నారండి. ఈసారి అయితే మీరు ఎక్కడ పని చేస్తున్నారో క్షేత్రస్థాయిలో దానికి సంబంధించిన ప్రశ్నల మీదే ఆధారపడి ఉంటుంది ఎగ్జామ్ కూడా, అది గమనించండి. తద్వారా మీరు కొన్ని వందల మందిని దాటుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. మన JAYADEV ACADEMY అయితే గ్రామ పంచాయతీ మరియు గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు అందిస్తుందండి. అది బుక్స్ రూపంలోనూ మీకు అందుబాటులో ఇస్తున్నాము. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అని చూడండి. ఈ బుక్స్ అయితే మీకు ఇక్కడ కేవలం 299 రూపాయలకే ఒక్కొక్క బుక్ మీకు అందుబాటులో ఉండి, అయితే 1000 బిట్లు అయితే మీకు అందుబాటులో. ఇప్పుడైతే మీరు చదవలేరండి. ఏపీ పంచాయతీరాజ్ యాక్టు, అలాగే గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ అన్నీ ఇందులో మీకైతే ఉపయోగపడతాయి. అన్ని ఎగ్జామ్స్కి ఈ బుక్ అవసరం అవుతుందండి. అన్ని ఎగ్జామ్స్కి మీరు ఈ బుక్ కామన్గా తీసుకోవచ్చు. అలాగే ఎవరైతే కేటగిరీ 1 ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నారో వారికి పంచాయతీ కార్యదర్శి, ward admin, VRO, welfare assistant, మహిళా పోలీస్ వీటన్నిటికీ ఈ బుక్ మీకు ఉపయోగపడుతుంది. ప్రతి బుక్ 299 ప్లస్ పోస్టల్ ఛార్జీ 50 రూపాయలు పంపిస్తే మీ ఇంటికే రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీకు అందుబాటులోకి వస్తుందండి. హ్యాపీగా మీరు ఈ బుక్స్ చదువుకోవడం ద్వారా ఎక్కువ మార్క్స్ అనేది వచ్చే అవకాశం. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన ప్యాటర్న్లోనే ఎక్కువ మార్కులు వచ్చే విధంగా అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీతో తయారు చేసినటువంటి మెటీరియల్ అండి. హ్యాపీగా మీరు ఫోన్పే చేసుకోవచ్చు. ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాటు ఈ యొక్క నెంబర్కి, ఫోన్పే నెంబర్ ఏదని చాలామంది అడుగుతున్నారండి, ఇది ఈ నెంబర్ అండి, 9010960647. ఈ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఈ నెంబర్కే పంపించి మీ అడ్రస్ కనుక కింద రాసి విత్ పిన్ కోడ్తో పంపిస్తే ఇమ్మీడియట్గా మీకు మన సిబ్బంది పోస్టల్ ద్వారా రిజిస్టర్ పార్సిల్ మీ ఇంటికి పంపించడం జరుగుతుందండి. ఇవన్నీ బుక్స్ అండి, అవైలబిలిటీలో ఉన్న బుక్స్. అలాగే మాకు ఇంకా పటిష్టంగా గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్స్కి మరి ఉద్యోగాలు రెండింటికి ప్రిపేర్ అవుతాం సార్ అంటే ఆన్లైన్ క్లాసెస్ కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి, స్పెషల్ ఆఫర్స్ ఇవన్నీ. రేపు నోటిఫికేషన్ కనుక రిలీజ్ అయితే మళ్ళీ ఈ యొక్క ఒరిజినల్ ప్రైస్కి 5000కి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఉంది, ఇవి కూడా జాయిన్ అయిపోవచ్చు మీరు. మన JAYADEV ACADEMY ఇదిగోండి యాప్ ఇదండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి JAYADEV ACADEMY అని టైప్ చేస్తే మన యాప్ వస్తుంది. కాబట్టి ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఈ క్లాసెస్ అన్నీ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. అదే నోటిఫికేషన్ పెడితే మళ్ళీ ఇది 3000కి వెళ్తుంది. ఏపీ జూనియర్ లైన్ మ్యాన్ ఇలా ఆఫర్లో ఉంది కాబట్టి రెండింటికి ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే మెండుగా ఉంది. ఇప్పటివరకు మన వీడియోని వీక్షించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క JAYADEV ACADEMY అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక ఉద్యోగాలనే భారీ స్థాయిలో రిలీజ్ అవుతాయి. ఇక ప్రిపేర్ అవ్వటం వల్ల ఏదో జాబ్ మీరు సాధించడం అవకాశం అయితే మెండుగా ఉందండి. Thank you one and all.